దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు ఈ దినాన నాకు ఇచ్చినటువంటి ఒక మంచి పాటను నేను మీ అందరి కోసం పాడి వినిపిస్తున్నాను. మీ అందరు కూడా నేర్చుకొని పాడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఈ పాట నేను ఉదయగిరి ప్రాంతానికి ప్రార్థనకు వెళ్తున్నప్పుడు మరి దేవుడు ఆన్ the way, నేను ఇంట్లో నుంచి బండి బయటికి తీసాను. అప్పటి నుంచి బండి రోడ్డు ఎక్కింది అంతే చాలు, నాకు తెలియని కన్నీటి వేదన, ఏడుస్తూ ఉన్నాను. నాకు తెలియకుండానే నేను ఏడుస్తున్నప్పుడు ఆ కన్నీటిలో నుంచి ఈ పాటను దేవుడు నాకు అనుగ్రహించాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ పాట నేను వ్రాయడానికి ఎంతో టైం పట్టలేదు, కానీ ఊరు నుంచి ఉదయగిరి వెళ్ళే ఆ గ్యాప్లో దేవుడు నాకు ఇచ్చిన ఈ పాటను నేను అలా మనసులో ఫిక్స్ చేసేసుకున్నా. అలా ఎలా అంటే, దేవుడు నాకు ఆలోచనిస్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాను. ఆ తర్వాత అంటే రాయడం అంటే దాన్ని వాయిస్ రికార్డ్, అంటే నాకు ఏదైతే జ్ఞాపకం వస్తుందో దాన్ని వాయిస్ రికార్డ్ చేసి మళ్ళీ సేవ్ చేసుకొని, మళ్ళీ కొంత దూరం పోతున్నప్పుడు మళ్ళీ దేవుడు కొంత ఇస్తే ఆ పాటను ఒక వచ్చిన అట్లాగా, సో దాన్ని మళ్ళీ వాయిస్ రికార్డ్ చేసి సేవ్ చేస్తూ అలాగా ఉదయగిరి పోయేటంత వరకు ఈ పాటను మరి దేవుడు నాకు ఇచ్చాడు. ఆన్ the way నేను డ్రైవింగ్ చేస్తున్నా, నాలో దేవుడు ఈ ఆలోచన పుట్టించి ఇచ్చాడు. అది ఆ విధంగా వాయిస్ రికార్డ్ చేసుకొని తర్వాత మనల్ని ఇంటికి వచ్చి అంతా కూడా గ్యాదర్ చేసి ఈ పాట రూపంలో వ్రాయడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. ఈ సందర్భంలో ఆ పాటను పాడి ప్రభునామాన్ని స్తుతిస్తాం. చాలా అర్థవంతమైన పాట, జాగ్రత్తగా అందరూ కూడా గమనించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఇది నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. ఇదే నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. తల్లి గర్భము నుండి ఏమీ తేలేదు, భూగర్భములోనికి రాదేది నీకు. తల్లి గర్భము నుండి ఏమీ తేలేదు, భూగర్భములోనికి రాదేది నీకు.
అందరినీ వదిలి వెళ్ళుచున్నావా, తరువాత నేనన్నది ముందున్నది. అందరినీ వదిలి వెళ్ళుచున్నావా, తరువాత నేనన్నది ముందున్నది. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఎవరైనా వచ్చును కడచూపు వరకే, కడసారి చూపే కన్నీటి గాథ. ఎవరైనా వచ్చును కడచూపు వరకే, కడసారి చూపే కన్నీటి గాథ. ఎంత ఏడ్చినా గుండె బాధినా, ఎంత ఏడ్చినా గుండె బాధినా, బహుదుఃఖము ఆవేదన, బహుదుఃఖము ఆవేదన. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. మన్నుతో నిన్ను రూపముగా చేసెను, ఆ మన్నే నిన్ను కప్పివేయును. మన్నుతో నిన్ను రూపముగా చేసెను, ఆ మన్నే నిన్ను కప్పివేయును. ఎంత నీవెవరివైనా ఎంత విర్రవీగినా మరణమెవ్వరిని విడిచిపెట్టదు. నీవెవరివైనా ఎంత విర్రవీగినా మరణమెవ్వరిని విడిచిపెట్టదు. వల్ల కాటి వరకే నీకు వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఒంటరిగా వచ్చావు ఒంటరైపోతావు, మధ్య జీవితం అర్థమేమిటో. ఒంటరిగా వచ్చావు ఒంటరైపోతావు, మధ్య జీవితం అర్థమేమిటో. వ్యర్థమైన తనువు ఈ ఘోర మరణం తనువు ఈ ఘోర మరణం పునరుద్ధానమే అంతిమార్థం, పునరుద్ధానమే అంతిమార్థం. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. కలువరి సిలువలో యేసు వైపు చూడు, అంతమేమౌనో నీకు తెలియను. కలువరి సిలువలో యేసు వైపు చూడు, అంతమేమౌనో నీకు తెలియను. సాతాను నిన్ను వలవేసి పట్టును, పరిశుద్ధత నిన్ను సీయోనుకు చేర్చును. సాతాను నిన్ను వలవేసి పట్టును, పరిశుద్ధత నిన్ను సీయోనుకు చేర్చును. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఇది నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. ఇదే నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఇదేనా, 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 ఇదేనా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. ఇదే నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. వల్ల కాటి వరకే, వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా.
వల్ల కాటి వరకే నీతో వస్తా, ప్రభు దినమందు నిన్ను కలుస్తా. ఇదే నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. ఇదే నా విశ్వాసము, ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణే నన్ను సిగ్గుపరచదు. హల్లెలూయా.